నా పేరు రాకేష్ విడప్. నేను మహారాష్ట్ర నుంచి హైదరాబాద్ వచ్చాను జాబ్ సర్చింగ్ కోసము. అప్పుడు నాకు హాస్టల్లో దుర్గా ప్రసాద్ అనే వ్యక్తి పరిచయం అయ్యాడు. అప్పుడు నేను జాబ్ సెర్చ్ చేస్తున్నాను తెలిసి ఆయన నాకు అప్పుడు రిసెషన్ వల్ల నాకు వేరే జాబ్ దొరకట్లేదు. సో ఆయన కొంచెం మనీ, ఆయనకి కన్సల్టెన్సీ ఉంది, నాకు అమౌంట్ పే చేస్తే మీకు జాబ్ ప్రొవైడ్ చేస్తానని చెప్పారు. అప్పుడు నేను ఆయనకి 3,35,000 అమౌంట్ పే చేశాను. సో ఆయన నాకు అమౌంట్ తీసుకొని ఒక ఫేక్ కంపెనీ, ఫేక్ ఒక కేరళలో ఉన్న కంపెనీ నేమ్ యూస్ చేసుకొని, దాని లోగోస్ యూస్ చేసుకొని ఫేక్ ఆఫర్ లెటర్ నాకు వాళ్ళు ప్రొవైడ్ చేశారు. అన్ని ఎడిట్ చేసి ఆ కంపెనీ నేమ్ పైన కూడా ఫేక్ మెయిల్ ఐడి క్రియేట్ చేసి నాకు వాళ్ళు ఫేక్ ఆఫర్ లెటర్ చేశారు. సో వన్ మంత్ తర్వాత వాళ్ళు నాకు నేను కట్టిన అమౌంట్లో నుంచే నాకు క్యాష్ డిపాజిట్ మషిన్ యూస్ చేసి నాకు శాలరీ క్రెడిట్ చేశారు. సో నాకు అది డౌట్ వచ్చి నేను ఎంక్వైరీ చేస్తే మొత్తం ఫేక్ అని అప్పుడు అర్థమైపోయి నేను వాళ్ళ కన్సల్టెన్సీ ఆఫీస్కి వెళ్ళాను. ఎస్ఆర్ నగర్లోనే వాళ్ళ కన్సల్టెన్సీ ఆఫీస్ ఉంది. వాళ్ళ J master training and placement వాళ్ళ కన్సల్టెన్సీ నేమ్. సో వెళ్ళి నాకు నా అమౌంట్ రిటర్న్ ఇచ్చేసేయండి, ఇదంతా ఫేక్ లా ఉందని చెప్పేసి అడిగితే, మీరు రెసిగ్నేషన్ పెట్టేయండి, మీ అమౌంట్ రిటర్న్ ఇచ్చేస్తాము, మొత్తం కట్ చేసుకొని ట్రైనింగ్ ఛార్జెస్, కన్సల్టెన్సీ ఛార్జెస్ అన్ని కట్ చేసుకొని రిమైనింగ్ అమౌంట్ ఇస్తానని చెప్పారు. ఎప్పుడు August 25th, 2024 వరకు మొత్తం ఫుల్ అమౌంట్ ఇచ్చేస్తానని చెప్పారు. కానీ ఇప్పటికీ వన్ ఇయర్ దాటిపోయింది, ఇంతవరకు నాకు నా అమౌంట్ ఫుల్ అమౌంట్ సెటిల్ చేయలే. సో వాళ్ళు ఇవ్వట్లే అని చెప్పేసి నేను ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్ కూడా వచ్చాను. సో నాకు కంప్లైంట్ నేను వచ్చి ఇక్కడ ఎస్ఐ గారిని కలిస్తే వాళ్ళు
కంప్లైంట్ ఏం?
ఎప్పుడు కంప్లైంట్ ఇచ్చారు?
మీకు 1.5 month అవుతుంది, 1.5 మంత్ అవుతుంది. అప్పుడు వాళ్ళు కంప్లైంట్ యాక్చువల్గా తీసుకోలే, మీకు 10,000 ఇప్పిస్తాము, రిమైనింగ్ తర్వాత ఇప్పిస్తామని చెప్పేసి మాట్లాడుకోండి వెళ్ళండి అని బయటికి పంపించేశారు వాళ్ళు.
ఆ విషయం ఎవరు చెప్పారు?
ఎస్ఐ గారు చెప్పారు,
ఏం పేరు ఎస్ఐ?
ఏఎస్ఐ?
శ్రవణ్ సార్. సో అట్లా పంపించారు. అప్పటి ఇక వాళ్ళు అది అవ్వలేదు, ఇక అప్పుడు అమౌంట్ కూడా వాళ్ళు ఇవ్వలే, వాళ్ళు డిలే చేస్తూ వచ్చారు. సో నా అమౌంట్ నాకు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
డబ్బులు ఎట్లా తీసుకొచ్చి ఇచ్చిన 3.5 లక్షలు?
నేను వాళ్ళకి ఫోన్పేతో ట్రాన్సాక్షన్ చేశాను, ఫోన్పే.
ఇప్పుడు మీలాంటి వారు ఎంతమంది ఉన్నారు మొత్తం?
నాలాంటి వాళ్ళు వీళ్ళు 15-20 మంది దాకా ఉన్నారు. ఇలానే అందరి దగ్గర అమౌంట్ తీసుకొని ఇలా ఫేక్ ఆఫర్ లెటర్ వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు.
కన్సల్టెన్సీ ఆయన పేరు ఏం పేరు?
కన్సల్టెంట్ ఆయన పేరు దుర్గా ప్రసాద్. ఆయనతో ఇద్దరు కలిసి చేస్తారు, దుర్గా ప్రసాద్ అని ఉషా, వీళ్ళిద్దరు పార్ట్నర్స్. వాళ్ళ consultancy name J masters training and placement.
ఎక్కడ ఉంది అది?
ఇక్కడ విల్సిస్ బిల్డింగ్, ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్ లేన్లో ఎండింగ్లో విల్సిస్ అనే బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్లో వాళ్ళ ఆఫీస్ ఉంది.
ఏం పేరు ఆఫీస్?
మీరు కంప్లైంట్ ఇచ్చినప్పుడు పోలీసు పిలవలే? పోలీసు వాళ్ళు పిలిచారా?
పిలిచారు వాళ్ళని, పిలిచి మీరు కిందికి వెళ్ళి కిందికి వెళ్ళ
ఈ 15 మంది ఒక్కొక్కరు ఎంతమంది ఎంత ఉంటారు?
అందరూ 2 lakh to 3 lakhs అందరు పే చేస్తారు, 15 members.
Consultancy పేరేంది?
J masters training and placement.